అందరూ మాట్లాడితే
కాదు కదా సార్.
ఒక నిమిషం వినండి, ఒక నిమిషం వినండి.
సార్ ఇట్లాగే అయితే మేము వెళ్ళిపోతాం
మీరు వెళ్ళిపోతాంటే వెళ్ళిపోతాంటే మేము చేయం కదా. మేము ఎందుకు చేసేది?
కేసు వెళ్ళిపోతాం, ఏం చేస్తాం సార్?
ఇప్పుడు ఒక నిమిషం, కేసు కట్టడం కాదండి. రేపు ఈ తొక్కేసాడు ఎవరు బాధ్యత వహిస్తారు?
ఎవరు తొక్కిస్తున్నట్టు సార్? ఒక ఊరు జనాలు తొక్కిస్తున్నట్టు
ఒక ఊరు జనం రావట్లేదు కదండి, అందరూ వస్తున్నారు కదా.
ఎవరు
ఈ ఊరు జనంలో ఏమైనా ఆపేమని అడగండి.
సార్ తొక్కిస్తున్నారు?
ఈ ఊరు జనంలో ఎవరైనా ఆపేమని అడగండి. ఈ ఊరు జనంలో ఎవరైనా ఆపలేరు కదా.
ఈ ఊరు చుట్టాలు అయితే రాకూడదు సార్?
ఈ ఊరు చుట్టూ ఈ ఊరు వచ్చింది దేనికోసం?
ఈ ఊరు చుట్టాలు రాకూడదా? ఈ ఊరు బంధువులు ఉంటే రాకూడదు సార్.
ఈ ఊరు దేనికోసం వచ్చింది?
వాళ్ళు జగన్ గారి దగ్గరికి వెళ్తే కేసు కట్టండి సార్.
మీరు అలా మాట్లాడకండి.
వాళ్ళ చుట్టాల దగ్గరికి వస్తారు సార్, వాళ్ళ చుట్టాల దగ్గరికి వస్తారు సార్.
మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే కన్సర్న్ ఆఫీస్తో మాట్లాడండి.
గో కేసు అయితే పదండి.
అలా కుదరదండి, అలా కుదరదు.
ఏంటి ఆగుతున్నారు? వాళ్ళు ముగ్గురు నలుగురు ఎక్కండి.
Please subscribe dot news.